జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ మండల అధ్యక్షులు పసునూరి నవీన్ కుమార్ మీడియా సమావేశం నిర్వహించారు. బీఆర్ఎస్ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులను గెలిపించిన ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. రానున్న ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. కార్యక్రమంలో నూతనంగా గెలుపొందిన సర్పంచులు, FACS chairman Bobbala Ramanareddy, party నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారు ప్రాతినిధ్యం వహిస్తుంటే వారి యొక్క పనితీరు ఎలా ఉందన్న నిదర్శనానికి పాలకుర్తి మండల ప్రజలు మరి ఇక్కడున్న మేధావులందరూ కూడా వాళ్ళు ఇచ్చిన తీర్పు వారి యొక్క చెంపపెట్టులాగా ఉంది. ఎందుకంటే మండలంలోని 38 గ్రామ పంచాయతీల్లో సుమారుగా సగానికి సగం 17 గ్రామ పంచాయతీలు టీఆర్ఎస్, 17 గ్రామ పంచాయతీలు కాంగ్రెస్ గెలుచుకునే స్థాయికి సమాన స్థాయిలో వచ్చిందంటే వాళ్ళ పనితీరు, ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది, అలాగే మన ఓడిపోయిన దయాకర్ రావు గారు కావాలని మరియు కేసీఆర్ రావాలని ఆలోచనతోటి కూలంకుషంగా కుండ బద్దలు కొట్టినట్టు పాలకుర్తి మండల ప్రజలు మరియు పాలకుర్తి పట్టణ ప్రజలు కూడా కూలంకుషంగా మంచి తీర్పు ఇచ్చిండ్రు. వారందరూ కూడా పేరు పేరున పాలకుర్తి మండలం ఉన్న విఘ్నులకు, మేధావులకు, పాలకుర్తి ఓటర్ మహిళలకు అందరికీ బీఆర్ఎస్ పార్టీకి దయాకర్ రావు కావాలి, కేసీఆర్ కావాలని అందరూ కూడా చేతులెత్తి ఒక్కసారి అందరు కూడా నమస్కారం తెలియజేసుకుంటూ ఈ తీర్పుతోటి కావాలని కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అరాచకాలు రాష్ట్రంలో మరియు ఈ నియోజకవర్గ కేంద్రంలో ఈ రోజు జరుగుతున్న 38 గ్రామ పంచాయతీలో ఎలక్షన్లు జరిగితే సుమారుగా 2 గ్రామ పంచాయతీలు యునానిమస్ కాగా 17 గ్రామ పంచాయతీలు 34 మాత్రమే 35 ఇళ్లలో ఎలక్షన్ జరిగితే సమాన పాలుగా 17 17 పంచుకొని ఒకరోజు అధికారంలో ఉంటే టీఆర్ఎస్ పార్టీ 3 గ్రామ పంచాయతీల 36 మాత్రంలో 3 మాత్రమే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ గెలిచింది. మా యొక్క పనితీరు ఆ రోజు ఎలా ఉన్నదనేది ఆ రోజు గెలిపించిన ప్రజలందరూ కూడా ఆలోచన చేసిండ్రు. ఈ రోజు ప్రభుత్వంలో మీరు గెలిచిన 38 పంచాయతీల్లో 17 17 సగ స్థానాలు అన్నీ కూడా పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ దయాకర్ రావు గారి నాయకత్వంలో ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఉండాలి, దయాకర్ రావు గారి నాయకుడే కావాలని కూడా అక్కడి గ్రామ ప్రజలు ఒంటి తీర్పుతోటి అందరూ కూడా తీర్పు ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు 17 గ్రామ పంచాయతీలు గెలిచిన తర్వాత 4-5 గ్రామ పంచాయతీలు మేజర్ గ్రామ పంచాయతీలు గూడూరు అయితేంది, గూడూరు 22 ఓట్లతోటో సమాన పాలుగా వచ్చి 20 ఓట్లతోటి అక్కడ అధికార పార్టీ వాళ్ళు ప్రలోభాలకు గురి చేసి రాత్రిపూట పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టించి గూడూరు అయితేంది 22 ఓట్లు, వావిలాలు అయితేంది 21 ఓట్లు, అయ్యంగార్పల్లి అయితేంది 14 ఓట్లు, పోతుల బాధ 5 ఓట్లు. అంటే సుమారుగా 5-6 గ్రామ పంచాయతీలు కూడా అది నైతికంగా బీఆర్ఎస్ పార్టీ విజయమే. దాని యొక్క విజయం ఈరోజు 17 నుంచి 5 కలుపుకుంటే 22 ఓట్ల కేసీఆర్ గారి నాయకత్వం దయాకర్ రావు గారిని కోరుకున్నారు. మెజార్టీ స్థానాల్లో బీఆర్ఎస్ పార్టీ గెలిచిందనేది కూడా ఒక్కసారి వాస్తవం పసిగట్టాలి. ఈరోజు పాలకుర్తి నియోజకవర్గ కేంద్రం, పట్టణ కేంద్రం పాలకుర్తి రాష్ట్రంలోనే మొదటి స్థానంలో ఆ రోజు దయాకర్ రావు గారు ఏ రకంగా అభివృద్ధి చేసిండో ఆ యొక్క అభివృద్ధిని చూసి పాలకుర్తి పట్టణ ప్రజలందరూ కూడా దయాకర్ రావు గారు చేసిన ఈ గుడులు బడులు పాలకుర్తికి చేసిన సేవలకు గుర్తుంచి ఈరోజు పాలకుర్తి ప్రజలు మా యొక్క విజయమ్మ గారిని ఈరోజు పాలకుర్తి పట్టణానికి సర్పంచ్గా ఎన్నుకున్నారంటే దయాకర్ రావు గారి అభివృద్ధి కృషి, పార్టీ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల కృషితోటి అందరం కూడా ఈరోజు గెలవడం జరిగింది నియోజకవర్గ కేంద్రంలో. అంటే సుమారుగా ఇక్కడ 46 నుంచి 49 వేల ఓట్లు ఉంటే 46,000 ఓట్లు పోలైతే 21,270 ఓట్లు టీఆర్ఎస్ పార్టీకి దక్కడం జరిగింది. ఇది చరిత్ర సృష్టించే విధంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా కష్టపడ్డారు. అలాగే ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వాళ్ళు చేసిన దానికి 21,000 ఓట్లు మాత్రమే వచ్చినాయి. మేము ఇప్పుడు మండల కేంద్రంలో మండలంలో ఒక దాదాపు సుమారుగా మెజార్టీగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వచ్చిందంటే అది దయాకర్ రావు గారి కృషితోటి కష్టంతో చేసిందని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అలాగే స్థానిక సంస్థల్లో 2023లో ఎమ్మెల్యే ఎలక్షన్లు వచ్చినప్పుడు మాకు ఈ మండల కేంద్రంలో మొత్తం కలిసి ఇక్కడ పోలైన ఓట్లు 49% అంటే అప్పుడు 45 సుమారుగా 46,000 ఓట్లు, దాంట్లో నా 51,000 ఓట్లు ఉంటే పోలైన 45,000 అయితే 7,500 ఓట్లు కాంగ్రెస్ పార్టీ అప్పుడు మెజార్టీలో ఉన్నది. ఈ రోజు వచ్చేసరికి దయాకర్ రావు గారు కోల్పోయిన తర్వాత ఈ రోజు పాలకుర్తిలో 7,500 మైనస్ పోయి తిరిగి మనం 1000 ఓట్లకు సుమారుగా గ్రామ పంచాయతీలో సమపాలుగా వచ్చి 100 నుంచి 150 ఓట్ల మెజార్టీ వచ్చిందంటే వారి యొక్క పనితీరు ఏ విధంగా ఉందన్నది కూడా ఇక్కడ ఉన్న నాయకులు తెలుసుకోవాలి. అలాగే వాళ్ళు చేసిన కేసులు, అయ్యంగారు పిల్లల మీద కేసులు, మల్లంపల్లిలో కేసులు, తీగారం వాళ్ళ మీద నిన్న కేసులు పెడితే మా వాళ్ళని జైలు పంపడం జరిగింది. మేము చేసింది ఎక్కడ కూడా అధికార దుర్వినియోగం చేయలేదు. మీ అధికారం అడ్డం పెట్టుకొని పాలకుర్తిలో మేము పర్మిషన్ పెట్టుకుంటే 4 గంటలకు సాయంత్రం కావాలంటే పర్మిషన్ క్యాన్సిల్ చేసి ఉదయానికి మళ్లించింది అధికార పార్టీ బలంతో చేశారు. అయినా పాలకుర్తి ప్రజలు ఎవరు కూడా దయాకర్ రావు గారి ఆలోచనతోటి, బీఆర్ఎస్ పార్టీ కష్టాలతోటి, కార్యకర్తల కృషితోటి గెలవాలన్న లక్ష్యంతో ఎక్కడ కూడా మేము ఎవరిని ప్రలోభ పెట్టకుండా ఖచ్చితంగా.